అక్షంతలు తీసుకుందాము. పత్రంలో పెట్టి ఇద్దరు
ఆయన అడుగుదాం పోమంటే పోతాం.
అమ్మ నైవేద్యం పొద్దున ఉన్న వాళ్ళేనా?
మరి ఇప్పుడు నైవేద్యం అయిపోయిందా?
ఇప్పుడు అన్న పూజలో కూర్చున్న వాళ్ళేనా?
ఆ, కాదు కాదు కాదు, కొంత
తండ్రికి కొడుకు ఒకటేసారి చేస్తారు, మళ్ళీ ఆయనకి సపరేట్గా చేయకూడదు.
ఉండు సంతోష్ సార్, సంతోష్ సార్ ఉండు. ఇక్కడ మన ఈ నైవేద్యం అయిపోయింది.
తీసేసి అక్కడ తీసుకెళ్ళండి, అలా కలిపేస్తే అయిపోతుంది.
అవు ఆయన తీసుకెళ్తాం.
చెప్పారు కదా తల్లి, ఎవరు వాళ్ళు? పొద్దున పూజలో కూర్చొని వాళ్ళు ఇప్పుడు నైవేద్యం సమర్పించిన వాళ్ళు. శుభే శుభమూర్తే అద్య బ్రాహ్మణ ద్విజవార కల్పే శుభే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య కృష్ణా గోదావరి మధ్య ప్రదేశే అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమాణేన ప్రభవాదిశస్య సంవత్సర నక్షత్రే శుభయోగే సువర్యవాసరః వర్ష ఋతౌ భాద్రపదమాసే దక్షిణాయనే శుక్లపక్షే వాసరావాసరः సువర్యవాసరः శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం మన విశేషవిష్టాయాం శుభతిథౌ అస్య శ్రీ యజమానస్య గోత్రోద్భవస్య. గోత్రం చెప్పండి స్వామి. వశిష్ఠ మహర్షి గోత్రోద్భవస్య యజమానస్య సాయిమణిదీప్ నామధేయస్య అంతేనండి. సహా కుటుంబానాం క్షేమస్థైర్య సిద్ధ్యర్థం ధ్యానావాహనాది షోడశోపచార సహిత శ్రీ విఘ్నేశ్వర స్వామి సంకల్పమహం కరిష్యే. సర్వం శ్రీ స్వామి చరణారవిందార్పణ. శాస్త్రోక్త ప్రకారేణ పూర్వ సంకల్పను భోజేన శ్రీ విఘ్నేశ్వర స్వామి అర్చనా పూజామహం కుకరణి ఏవం మన విశేషవిష్టాయాం శుభతిథౌ అస్య శ్రీయజమానస్య గోత్రోద్భవస్య. గోత్రం చెప్పండి స్వామి. గోత్రోద్భవ పసుపులేని గోత్రో.
తినండి ఫస్ట్.
ఆ తర్వాత తర్వాత తర్వాత
ఉన్నా ఇక్కడనే.
చిన్న జల్ అరే ఆగ్రా.
ఆహా. అంటే అటు పోతారు. స్వీట్ స్వీట్ ఉంది. లోపల తీసుకుంటాం. అటు పోతారు. ఫ్యామిలీతో ఇక్కడ ఉంటున్నావు కదా, ఎక్కడ చెప్పు ఇక్కడ.
సహ కుటుంబానాం శ్రీమ
ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుచున్నాం. అనిల్ గారు, లేకపోతే రామన్న గారు, డాక్టర్ వెంకటేశ్వరరావు గారు. అంటే నాలుగు ముక్కలు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
दैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशादाय धीमहि गुणाधीशाय गुणाधीशाय गुणप्रदेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेश्नाय पालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशाय पालचन्द्राय श्रीगणेशाय धीमहि। Thank you.
వక్రతుండాయ గౌరీశనయాయ ధీమహి భవేశాయ బాలచంద్రాయ శివగణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి భవేశాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. Thank you.
జై గణేశ జై గణేశ దేవ, జై గణేశ జై గణేశ జై గణేశ దేవ. మాతా జకి పార్వతి పితా మహాదేవ, మాతా జకి పార్వతి పితా మహాదేవ. ఏకదంత దయావంత చాను భుజాగారి, ఏకదంత దయావంత చాను భుజాగారి, మాతే పర్ తిలక్ సూర్య భూష की सवारी, माथे पर तिलक सूर्य भूष की सवारी। और चढ़े फूल चढ़े और चढ़े मेवा, और चढ़े फूल चढ़े और चढ़े मेवा। लड़कन का भूग लगे संगत सेवा, लड़कन का भूग लगे संत करे सेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, जय गणेश जय गणेश जय गणेश देवा। माता जकी पार्वती पिता महादेवा, माता जकी पार्वती पिता महादेवा। आंदन को आंख देख कोडिन को आया, आंदन को पुत्र देख गिरगन को आया, आंदन को।
శ్రీ విఘ్నేశ్వర స్వామి నవరాత్రోత్సవాలను పురస్కరించుకొని మన సరస్వతి నగర్ road number four welfare committee వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి శ్రీ విఘ్నేశ్వర స్వామి నవరాత్రోత్సవాలను పురస్కరించుకొని నవమ దివసే అనగా తొమ్మిదవ రోజు విశేష పూజాలంకరణ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఉదయం ప్రాతకాల పూజా సమయాన స్వామివారికి లింగార్చన చేసి తర్వాత అన్నపూజ చేయడం జరిగింది. ఆ విశేష అన్నపూజ కార్యక్రమం తర్వాత ఆశీర్వచన కార్యక్రమం జరిగింది. అలాగే మనం శ్రీ విఘ్నేశ్వర స్వామి నవమ దివస సంధ్యాకాల ఆరాధన అనగా సాయంత్రకాల పూజ విశేష సందర్భంగా విశేష గోత్రనామ అర్చనలు, అలాగే సంక మహాసంకల్ప పూజలు కూడా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సరస్వతి నగర్ వెల్ఫేర్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి నవరాత్రోత్సవాలను పురస్కరించుకొని ఈరోజు నవరాత్రి విధంగా అయ్యేటట్టు అన్నీ కూడా స్వామివారి యొక్క గోత్రనామ అర్చనలు, అలాగే స్వామివారి యొక్క అష్టోత్తర శతనామావళి పూజలు కూడా నిర్వహించడం జరిగింది. స్వామి
పేరు
నా పేరు కుర్జీ సంతోష్. రేపు స్వామివారి యొక్క నిమజ్జన మహోత్సవాన్ని పురస్కరించుకొని వేదాశీర్వచన కార్యక్రమం జరుగుతున్నది. అలాగే స్వామివారి ఉద్యాపన పూజ కూడా ఉదయము పది గంటలకు ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. స్వామి.
అందరికీ నమస్కారం. సరస్వతి నగర్ అభివృద్ధి కమిటీ రోడ్ నంబర్ ఫోర్ మేము ఈ సంవత్సరం చాలా ఘనంగా వినాయక నవరాత్రి ఉత్సవాలను చేసుకున్నాము. అందులో భాగంగా ప్రతిరోజు వివిధ కార్యక్రమాలు జరుపుకున్నాము. మొదటి రోజు విగ్రహ ప్రతిష్ఠ, రెండవ రోజు కుంకుమ పూజ, మూడవ రోజు వినాయక శతనామావళి మరియు దీపాలంకరణ, అన్నపూజ, ఇలా అనేక రకాల అనేక రకాల కార్యక్రమాలతో చాలా ఘనంగా జరుపుకున్నాము. దీనికి మా కాలనీ వాసులు పెద్ద మొత్తంలో సహకరించినారు. సహకరించడమే కాకుండా మన ప్రకృతి పర్యావరణ రక్షంగా రక్షణలో భాగంగా ప్లాస్టిక్ను ప్లాస్టిక్ రహిత భారతంగా మేము ప్లాస్టిక్ ప్లేట్లు పెట్టకుండా ప్రతి ఒక్కరికి స్టీల్ ప్లేట్లు అందించడం జరిగింది. దానికి ఎంతో మంది దాతలు ముందుకొచ్చారు. ప్రతి ఒక్కరూ ఒక యాభై ప్లేట్ల చొప్పున నలుగురు దాతలు ముందుకొచ్చారు. ఈ వాళ్లకు మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. కొందరు చైర్స్ డొనేట్ చేశారు. ఇలా వివిధ రూపాలలో శక్తి రూపేణ మాకు సహకరించారు. సో ప్రతి ఒక్కరికి మరియు మహిళా భక్తులు చాలా ఓపికగా, చాలా నిష్టగా, నియమ నిబంధనలతో ప్రతిరోజు తొమ్మిది రోజులు ప్రతి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి అంతేకాకుండా చాలా మంది భక్తులు కూడా ఎటువంటి మద్య మాంసాలు తీసుకోకుండా తొమ్మిది రోజులు నిష్ఠతో గణేశుణ్ణి పూజించుకోవడం జరిగింది. సో అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మాకేం చెప్పారంటే అయ్యగారు, ప్రతిరోజు ఎవరైతే పూజలో పాల్గొంటారో ప్రతి ఎవరు కూడా మధుమాంసాలను తీసుకోకుండా ఉండాలని చెప్పారు. దానికి కట్టుబడి మా కాలనీ వాసులందరూ ఎటువంటి మధుమాంసాలు తీసుకోకుండా తొమ్మిది రోజులు, రేపటితో పదో రోజు కూడా నిమజ్జనం రోజు కూడా ఎటువంటి మధుమాంసాలు లేకుండా జరిగింది. అంతేకాకుండా మా కాలనీ యొక్క గొప్ప విశేషం ఏంటంటే, మేము వినాయకుని ప్రతిష్ఠించిన రెండవ సంవత్సరం, మొదటి సంవత్సరం నుంచి ఇది రెండవ సంవత్సరము, మొదటి సంవత్సరం నుంచి ప్రతిరోజు అన్న ప్రసరణ విస వితరణ జరుగుతున్నది. సో ఇంత పెద్దన ఇంత పెద్ద ఎత్తున కాలనీ వాసులు సహకరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
పేరు పేరు
ఏమంటారు, అనిల్ కుమార్ ట్రెజరర్.
అందరికీ నమస్కారం. సరస్వతి నగర్ వెల్ఫేర్ కమిటీ తరఫున ఇది రెండవ సంవత్సరం. ఈ రెండవ సంవత్సరం ఘనంగా మనం గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుపుకున్నాము. దీనికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరియు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ, మహిళలందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. దీనిలో వాళ్ళు శాయశక్తులా ఎవరికి నచ్చిన వాళ్ళు చందా ఇచ్చారు. మేము మరియు వారికి అనుకూలంగా అన్ని సేవలు అందించాము. దీనిలో భాగంగానే వారికి ఎవరికి తోచిన కానుకలు వాళ్ళు సమర్పించారు. అవన్నీ కమిటీకే చెందుతున్నాయి. మరియు ఇంకెవరైనా ఇవ్వదలుచుకున్న వాళ్ళైనా కానీ మేము స్వాగతిస్తున్నాము. అవి కమిటీ అభివృద్ధి కొరకు మాత్రమే జరగడం, అభివృద్ధి కమిటీ జరుగుతుంది. ఇంకా దినదిన అభివృద్ధిగా మనం ఇంకా చాలా ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అందరికీ కూడా ఆ విఘ్నేశ్వరుడు విఘ్నాలను తొలగించి ఆయుర ఆరోగ్యాలు, అయిష్ట ఐశ్వర్యాలు అన్నింటినీ సిద్ధించి మా కాలనీ వాసులు ముఖ్యంగా అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాము. నా పేరు వెంకటరమణారెడ్డి, సరస్వతి నగర్ వెల్ఫేర్ కమిటీ అధ్యక్షుడు.